హైదరాబాద్ జిల్లా గంగారం మండలం గిరిజన బాలికల ఆశ్రమ పాఠశాల ఆవరణంలో పోలీస్ శాఖ ఆధ్వర్యంలో మెగా హెల్త్ క్యాంప్ నిర్వహించారు. ఈ హెల్త్ క్యాంపుకు ముఖ్య అతిథిగా హాజరై ప్రారంభించిన పంచాయతీరాజ్ శాఖ మంత్రి సీతక్క గత పదిహేను రోజులుగా పోలీస్ సిబ్బంది స్థానిక యువకులతో కలిసి హెల్త్ క్యాంప్ సద్వినియోగం పరుచుకునే విధంగా అవగాహన కల్పిస్తూ పూర్తి స్థాయిలో ఏర్పాట్లను చేశారు. వైద్య పరీక్షలు వచ్చే ప్రజలను పోలీసులు స్వయంగా వాహనాలను ఏర్పాటు చేసి పెద్ద ఎత్తున ప్రజలను తరలించారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ మారుమూల ఏజెన్సీ ప్రజలకు ఒకే చోటే ఒకే రోజు అన్ని రకాల వైద్య పరీక్షలు నిర్వహించారని అన్నారు.
మహబూబాబాద్ జిల్లాకు ఎస్పీగా వచ్చిన నాటి నుంచి సుధీర్ కేకన్ గారు మరి అనేక సేవా కార్యక్రమాలను చేస్తున్నందుకు వారిని ప్రత్యేకంగా అభినందిస్తా ఉన్నాము. ఇరవై ఐదు సంవత్సరాల నుంచి మరి రెండు హాస్పిటల్స్ కూడా ఉన్నాయి. మరి హెల్త్ డిపార్ట్మెంట్ నుంచి గతంలోనే మన ప్రభుత్వాల గత ఇరవై ఏళ్ళ కిందనే మరి కొమట్లగూడెం కానీ గంగారం కానీ సబ్ సెంటర్స్ పెట్టడం జరిగింది, హెల్త్ సెంటర్స్ పెట్టడం, ప్రైమరీ హాస్పిటల్స్ పెట్టడం జరిగింది. కానీ ఇంకా ఇంకా మరి వైద్య సేవలు అందించాలన్నటువంటి లక్ష్యంతో ఒక స్పెషలిస్టుల మన హాస్పిటల్ పోతే ఒక ఎంబీబీఎస్ డాక్టర్ ఉంటారు, లేదా నర్స్ ఉంటారు, ఒక స్టాఫ్ ఉంటారు. కానీ ఇక్కడ రకరకాల జబ్బులకు ఏ కన్ను రోగమైనా, కడుపు నొప్పి అయినా, క్యాన్సర్ అయినా, లేకుంటే టీబీ అయినా, లేకుంటే కిడ్నీ రోగమైనా, లేకుంటే నరాల జబ్బు అయినా, ఇట్లా రకరకాల వాటికి కూడా స్పెషలిస్టులు ఈరోజు రావడము చాలా సంతోషం. ముఖ్యంగా మనము వైద్యం అనేది ఒక గొప్ప సేవ. డాక్టర్లు ఇదొక బిజినెస్ లాగా చూడకూడదు ఎప్పుడు కూడా. ఇదొక ప్రాణాన్ని ఇచ్చేటువంటి వాళ్ళం, ప్రాణదానం చేసే వాళ్ళం. కాబట్టి దేవుడు ఎక్కడ ఉంటాడో కనపడదు, కానీ కానీ వైద్యం రూపంలో, వైద్యుడి రూపంలో, డాక్టర్ రూపంలో వైద్యో నారాయణ హరి అని ఏదైతే అంటామో వైద్యుడి రూపంలో కనిపించే, డాక్టర్ రూపంలో కనిపించే వాళ్ళే నిజమైనటువంటి దేవుళ్ళు. ఇప్పుడు ఒక యాక్సిడెంట్ అవుతుంది దారి మీద పోతుంటే సడన్ గా మరి ఎక్కడికి పోవాలి? డాక్టర్ దగ్గరికి పోవాలి. డాక్టర్ సకాలంలో స్పందించి సరైనటువంటి ట్రీట్మెంట్ ఇస్తే ఆ మనిషి బతుకుతాడు. మరి అప్పుడు ప్రాణం పోసింది ఎవరు? డాక్టర్. కాబట్టి డాక్టర్ మనకు జీవితాన్ని ఇచ్చిండు, ప్రాణం పోసిండు, పునర్జన్మనిచ్చిండు. తల్లిదండ్రులు మరి జన్మనిస్తే పునర్జన్మనిచ్చేది ఇలాంటి ఆపద కాలంలో డాక్టర్లే. కాబట్టి ఇట్లాంటి మంచి కార్యక్రమాన్ని కూడా ఏర్పాటు చేసినందుకు ముఖ్యంగా మన మహబూబాబాద్ ఎస్పీ గారి ఆధ్వర్యంలో ఈ యొక్క క్యాంపు చాలా రోజుల నుంచి అక్క పెడదాం ఇది ఈ మారుమూల ప్రాంతాల్లో అని వారు కూడా నన్ను అడగడం జరిగింది. కాబట్టి ఎప్పుడు కూడా మేమైనా లేదా బయట ఒక మంచి అన్ని రకాల వసతులతో ఉన్న జనాలైనా కూడా మనకు అన్ని ఉన్నాయి. కానీ లేని వాళ్ళ కోసం కూడా ఆలోచించడమే, వాళ్ళ కోసం సేవ చేయడమే గొప్ప మానవ సేవ, గొప్ప మానవత్వం ఉన్నటువంటి వాళ్ళు చేసేటువంటి కార్యక్రమం. కాబట్టి సమాజంలో రోజు రోజుకు స్వార్థం పెరిగిపోయి ఏదున్నా నాకే ఉండాలి, ఇంకెవరికి ఏం ఉండొద్దు అనే భావనతోటి ఇవాళ నిన్న మేము ఒక పేపర్లో చూసినాం, ఐదు వందల కోట్లు ఉన్నోనికి కూడా రైతు బంధు పడ్డది గతంలో. ఇప్పుడు వాళ్ళే మళ్ళీ అడుగుతారు మాకే కావాలని.